హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Familychronicles4. మీరు కనుక మన ఛానల్కి కొత్త అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకొని చెప్తా. మీరు పాత వీడియోస్ చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. Let's get started. So ఇప్పుడైతే మేము రవ్వలకొండ వచ్చాము. మద్దిలేటి నుంచి ఇక్కడికి వచ్చినాము. ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడే బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. అచ్చమాంబ వారి గోవులు కాచుకుంటూ ఆ గోవుల చుట్టూ ఒక గీత గెర గీసినప్పుడు ఆ గోవులు అనేటివి అది దాటి రాకపోయేదంట. ఆ గీతల మధ్యలో లోపలనే అవైతే మేస్తూ ఉండేవి. అలా ఈయన వచ్చి ఈ గుహలో కాలజ్ఞానం అయితే రాసేవారు. ఈ గుహ లోపలికి ఉంది, మొత్తం వాటర్ ఉంది మొత్తము. మన హైట్ అంతేం ఉండదు, ఒక 3 ఫీట్స్ అంత ఉంది హైట్లో. వంగుతూ వెళ్ళాలి లోపలికి. ఇక్కడ శ్రీశైలం దారి అని, మహానందికి దారి, యాగంటికి దారి అని రాసున్నాయి. సో మేమేమనుకున్నాము అంటే అట్ల నుంచి వెళ్తే వస్తేమనుకున్నాము. చూస్తే అన్నీ కూలిపోయి ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఆయన అలా వెళ్ళేవారేమో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొలంలోనే స్వామివారు వాటర్ ఉపయోగించేదంట. అయితే ఇక్కడికి ఆ స్వామివారు రోజు ఇట్లా వచ్చేవారంట. వేరే వాళ్ళు చూసి అంటే ఆవులు ఉండేది కానీ ఈయన ఉండకపోయేది. ఏంటి ఈ మనిషి లేరు అని చెప్పేసి అనుకునేవారంట. అనుకొని అచ్చమాంబ గారితో చెప్తే ఒకరోజు అచ్చమాంబ ఈయనకి ఫాలో చేస్తుంది. ఫాలో చేసి అప్పుడు స్వామి ఇట్లే సేమ్ ఎప్పట్లాగా ఆవుల చుట్టూ గిర గీసేసి లోపలికి ఇక్కడ వచ్చేది. సో అట్లా ఆవిడ కూడా ఇందులోకి వచ్చి ఫాలో చేసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా విగ్రహము ఆమె. సో అలా ఆయనను చూసినమ్మడే ఆడ విగ్రహం రూపంలోకి మారిపోయిందంట. అయితే స్వామివారి విగ్రహంలో కనిపిస్తుంది మనకి, చేతిలో కలం పట్టుకొని ఉన్నట్టు. పంతులు వారైతే మేము వెళ్ళినప్పుడు లేకున్నారు. సో నాకు తెలిసింది చెప్తున్నానండి, ఏమన్నా తప్పులుంటే క్షమించండి.
మా డాడీ మాకు గైడ్ అయ్యిండు. మా డాడీ పోతున్నాడు. ఇది భక్తులు ధ్యానం చేసుకోనికే మందిరం.
ఇక్కడ ధ్యానం చేసుకోవాలనుకుంటే ధ్యానం చేసుకోవాలి.
స్వామివారి ధ్యాన మందిరం.
తారాదేవి, గరుడ, బుద్ధుడు. మధ్యలో ఇట్లా అంటే ఇప్పుడు మనం ఇక్కడ అనుకొని తీసుకొచ్చింది.
అట్లా
ఇవన్నీ ఇక్కడనే చేసిందా లేకపోతే వీళ్ళు పెట్టిరా డాడీ? ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రతి చోట ఆయన ఉన్నాడా? ఈ మర్రి చెట్టు.
సో బనగానపల్లిలోనే అచ్చమాంబ దేవస్థానం ఉండే. అక్కడికి మాకు తెలియకపోయినా ఆటో ఆయననే చూపించి తీసుకొని వచ్చినాడు. ఇది మొత్తం ఎట్లా అంటే మొత్తం అద్దాల మేడలాగానే ఉంది. సో లోపలికి వచ్చిన తర్వాతకి 1 2 3 అని నంబర్స్ వేసిర్రు. అట్లా లోపలికి వెళ్ళిపోతూ ఉండాలి. నంబర్స్ బట్టి మొత్తం ఎక్స్ప్లోర్ అనేది చేయాలి. లాస్ట్కి ఇంకొక సైడ్ నుంచి బయటకు వెళ్ళిపోతాం మనం. మొత్తం ఎట్లుందంటే ఒక గుహలాగా ఉంది. ఇంకొకటి ఏమంటారు, ఇటు నుంచి వెళ్తే అట్లా, అటు నుంచి వెళ్తే ఇట్లా రావడము, అట్లా భలే ఉన్నది మొత్తం లోపల. చూడండి, బ్రహ్మంగారు మంచిగా పడుకొని ఉయ్యాలలో పడుకున్నట్టు భలే డిజైన్ చేసారు. సో ఈ రూమ్లో ఏంటంటే స్వామివారు ఒక్కొక్క సిచ్యువేషన్లో అతని యొక్క మహిమలు చూపించిన సిచ్యువేషన్స్ అనేటివి ఇక్కడ ఈ మొత్తం పెట్టిరనమాట. బాగున్నది మంచిగా.
ఇంకొకటి ఏంటంటే అక్కడ సైడు స్వామివారికి సంబంధించిన అంటే ఆయన చనిపోయిన ప్లేసెస్ కానీ అవన్నీ మనకి ఒక చార్ట్ పైన ఇచ్చారు. అది మీకు లాస్ట్లో కూడా డిస్ప్లే అవుతుంది వీడియోకి లాస్ట్లో చూడండి. సో అలా అలా ఇక పైకి వెళ్ళిపోయినాము. అసలు ఎక్కడ పోతున్నామో మాకే తెలియదు, నంబర్స్ బట్టి పోతున్నాము. లాస్ట్కి వస్తే పైనుంచి కిందికి వచ్చేసినాము. సో పైన బ్రహ్మం గారి విగ్రహం ఉంటుంది, 2 సైడ్స్ ఉండే. సో పైనకి వెళ్ళినాము. అట్లా పిక్స్ కొన్ని తీసుకున్నాం. తీసుకొని చూడండి, దీనికి ఆపోజిట్ మీకు కనిపిస్తుంది కదా ఆ విగ్రహం, ఇది ఒక విగ్రహం, రెండు ఉండే. సో అటు నుంచి పైకి వస్తాము, ఇక్కడ నుంచి కిందికి వెళ్ళిపోతాం అన్నట్టు అట్లా. సో ఇక బడ్జెట్ విషయానికి వస్తే 1300 తీసుకున్నాడు రావలకొండ మద్దిలేటి నరసింహస్వామి యాగంటి నుంచి అక్కడికి ఇక్కడికి మొత్తం తీసుకొచ్చి డైరెక్ట్ మాకు బస్ స్టాప్లోనే దింపేసి ఉన్నాడు. సో ఇక మా ట్రిప్ అయిపోయింది జాలీ అని అనుకుంటే బనగానపల్లిలో కర్నూలు బస్ రావడానికి చాలా టైం పట్టింది. అంటే 1.5 అవర్ పట్టింది. మస్తు బస్సులు వచ్చినుండే కానీ ఏ బస్సు వచ్చినా ఫుల్ అంటే ఫుల్ ఘోరం. ముందే ఎక్కడము, బస్ స్టాండ్లోకి ఎంట్రీ ముందుకే అట్లా ఫుల్ అయ్యి వచ్చింది. ఇక చాలా ఇబ్బంది అయినుండే. అట్లా 1.5 అవర్ పట్టింది మాకు బస్ దొరకడానికి బనగానపల్లిలో. సో కర్నూలు పోయేలోపు 7 అట్లా అయింది. అక్కడ నుంచి మహబూబ్ నగర్ వెళ్ళాలంటే నైట్ అవుతుంది, మళ్ళీ అక్కడ బస్సులు ఉండవు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి కర్నూలు నుంచి ఇంకొక దగ్గరికి ట్రిప్ అయితే వేసినాము. సో ఆ ట్రిప్ ఎక్కడ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసేయండి.